మీకు అలాంటి వైడ్ థింకింగ్, అకాడమిక్ థింకింగ్ ఉన్న మనిషి కాబట్టి మిమ్మల్ని అడిగాను నేను. లేకపోతే మామూలుగా మామూలు రొటీన్గా మన మీకు నచ్చిన క్యారెక్టర్ ఏంటండి ఇలాంటివి ఆ, అవన్నీ I did not I don't ask అండి ఇన్ఫాక్ట్.
అవన్నీ మీరు ఎక్కడ పుట్టారు, ఏం చదివారు అన్నీ నాకు ఇష్టం ఉండదు.
ఎందుకంటే మనిషి వచ్చిన మనిషి బట్టి ఎంతో కొంత వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎడ్యుకేషన్, ఒక అకాడమిక్స్ అన్నది క్రియేట్ అయితే విన్న వాళ్ళకి ఎక్కడొక్కడ ఉపయోగపడుతుంది ఆ పాయింట్ అన్నది నేను బేసిక్గా జర్నలిస్ట్గా నమ్మే విషయం సార్.
ఎందుకా?
దానికి తగ్గట్టుగానే మీ ఇంటర్వ్యూ నాకు జరిగిందని నాకు చాలా సంతృప్తి కలిగింది సార్.
నాకు కూడా ఎవరన్నా ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇలాంటి క్వశ్చన్లు వేస్తే ప్రతి మనిషికి మనకు తెలియకుండా మన గురించి వికీపీడియాలో వివరాలన్నీ రాసేస్తూ ఉంటారు.
అవును.
అది చూస్తే తెలుస్తుంది ఎక్కడ పుట్టాము, ఎప్పుడు ఏం చదువుకున్నాం, ఏ సినిమా ఫస్ట్ సినిమా, ఇలాంటివన్నీ.
అవునండి.
సో ఇంటర్వ్యూలు అలా ఉండకూడదు అనేది నా కోరిక.
అందుకే నేను అవన్నీ అడగలేదు. అసలు మీరు అక్కడ మూడు సినిమాలు వెంకటేష్ బాబుతో పెద్ద హిట్లు చేసి వెంకటేష్ బాబుతో కదా చెయ్యాలి ఫస్ట్ పిక్చరు, అక్కడ అంత రికార్డు ఉండి సురేష్ ప్రొడక్షన్స్ లో why that young pair వాళ్ళిద్దరితో చేయడం ఏంటి, వెంకటేష్తో కదా చేయాలి.
అంటే ఇది ఇది ఒక ఇందాక మనం పర్సనల్గా డిస్కస్ చేసుకున్నప్పుడు ఆ, మా ఫ్రెండ్ వైవిఎస్ చౌదరి ఇంటర్వ్యూ గురించి మాట్లాడుకున్నాం.
అవును.
అతన్ని అడిగారు, జూనియర్ తోటి ఎందుకు సినిమా చేయలేదని. అతనేమో దోలెక్ చేయడా కాదు కదా, కథ కుదిరి ఆయన చే చేద్దామని ఆ, అనుకుని ఇతను ప్రయత్నం చేస్తే ఆ రొ- ఆ మూడు జరగకపోతేనే కదా.
అవునండి.
ఇంచుమించు వెంకటేష్ బాబుది అనేది అసలు నా మైండ్లోనే లేదు. ఎందుకంటే నేను లవ్ స్టోరీ చేద్దాం అనుకున్నాను. అప్పటికే మేము చేసిన ఒక లవ్ స్టోరీ చాలా రిస్క్తో కూడిన ప్రేమించుకున్నారు. అదే ఒక ఫ్యామిలీ స్టోరీయో లేకపోతే ఒక మా స్టోరీ అని అంటే నా మైండ్లో వెంకటేష్ బాబు వచ్చి ఉండేవాడేమో.
అయి ఉండొచ్చు.
తర్వాత నేను రాసుకున్న చెప్పాను కదా, సాయి అనే కథ.
మహేష్ బాబుకి వెళ్దాం అన్నారు కదా.
ఆయన అన్నారు, నేను అంత టైము నాకు వెయిట్ చేయలేను, ఇప్పటికే నేను చాలా మంది ఇంకా చేయవేటి అనే పరిస్థితికి వచ్చేసాను అని చెప్పి నాకు తొందరగా ప్రాజెక్ట్ కావాలనే యాంగిల్లో మూవ్ చేశాను.
ఉమ్. అదే. డైరెక్టర్ అన్న క్రెడిట్స్ పడిపోవాలంతే.
ఆ, పడిపోవాలంటే ఆ, ఇప్పుడంటే రెండు సినిమాలు తీసి లేకపోతే ఒక షార్ట్ ఫిల్మ్ తీసి కూడా డైరెక్టర్లు అయిపోతున్నారు. మేము వచ్చిన టైంలో కనీసం మినిమం ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంటేనే కానీ డైరెక్షన్ ఛాన్స్ వచ్చేది కాదు.
అవునండి.
మేము వచ్చినట్టు మనం వచ్చినప్పుడు నుంచి.
మనం వచ్చిన టైంకి.
సో అది మనకు తెలుసు. అయినా కూడా మనం పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, మనం చేయకపోతే ఎలాగా అనేది ఉంటది కదా.
అవును అవును.
సో ఆ దాంట్లో మనం కోరుకున్నది దానికి తగ్గట్టే అసలు నా లైఫ్లో ఒక విజిటింగ్ కార్డ్ లాంటి సినిమా అయిపోయింది. ఇన్నాళ్ళు ఇన్నాళ్ళైనా కూడా ఒక రెస్పెక్ట్ దాని గురించి నాకు ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది.
అవును అవునండి.
ఈ మధ్యన మీమ్స్లో చూసారా, నేను యాక్టర్గా ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత నువ్వు లేక నేను లేననే సినిమా తీసింది ఎవరు తెలుసా, ఇతనే అని ఇలా కొన్ని టీవీ నైన్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు పెడితే వాటి మీద కామెంట్స్ కానీ వాటి మీద అలాగా వావ్ అని ఒక వంద నూట యాభై కామెంట్స్ నాకు ఎవరో పంపించారు.
ఉమ్.
అవన్నీ చూస్తుంటే ఆ సినిమా మన ఇంకా బతికిస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది.
ఎప్పటికీ బతికిస్తుంది సార్. ఒక మంచి సినిమా అన్నది ఎప్పటికైనా అది ఒక అడ్రస్ లాగా, మీరు అన్నట్టుగా ఒక విజిటింగ్ కార్డు, గోల్డ్ కార్డు.
అవును.
ఆ సినిమా ఎప్పటికైనా మీ కెరీర్కి. ఎందుకంటే మీ డిగ్నిటీస్ ఏంటి, లేకపోతే మీ డెలికసీస్, మీ తాలూకా ఫైనల్ ఫైన్ టచెస్ ఏంటో నాకు తెలిసిన వాడిగా మీరు అంత గొప్ప సినిమా ఎందుకు తీయగలిగారో నాకు అర్థమవుతుందండి.
ఉమ్.
You can you can't make a bad film. అది ఆడుతా ఆడుతా ఉందా ఆడతా, that's a separate matter.
అవును.
స్టాండర్డ్స్ అన్నది
హిట్ ఆర్ ఫ్లాప్ అనేది పక్కన పెడితే చెడ్డ సినిమా తీయను నేను.
పక్కన పెడితే తీయలేరు.
ఉమ్.
So I love your career sir, really Speaking.
Thank you.
ఎందుకంటే చాలా నేను అందుకే బిగినింగ్ లో చెప్పినట్టుగానే there are no questions, only doubts clarify చేసుకున్నాను. తద్వారా మీరు మా ఆడియన్స్కి కూడా, మా వ్యూయర్స్ అనుకోండి, ఇండస్ట్రీలో చాలా మందికి upcoming people and existing people కూడా ఒక కైండ్ ఆఫ్ ఫిలాసఫీని అందించారు మీరు ఇంటర్వ్యూ ద్వారా.
అవును.
That's great of you sir.
Thank you, thank you. అంటే ఇంటర్వ్యూ చేసే వాళ్ళని బట్టి, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ బట్టే లోపల గుండె లోతుల్లో ఉన్న ఆలోచనలన్నీ ఆన్సర్లుగా వస్తాయి బయటికి. సో మీకు కూడా thank you.
అయ్యో, భలే. ఇది Kasi Viswanath గారు ఒక ఒక వరవడిలో ఒక నడవడికతో సినిమా పరిశ్రమలో చాలా కాలం ఉండి ఆ క్రమశిక్షణ కానీ ఆ క్వాలిటీస్ని కా మిస్ కాకుండా సినిమాలు డైరెక్ట్ చేశారు. తర్వాత మంచి మంచి క్యారెక్టర్లు చేస్తూ వాటిని కూడా ఎంజాయ్ చేస్తూ దాని వెనకాతల తనదైన ఫిలాసఫీని పొందుపరుచుకుని దాన్ని భద్రపరుచుకుని ముందుకెళ్తున్నందుకు మనందరం కూడా ఆయన్ని శతదా అభినందించాల్సిన సందర్భం ఇది. Let us wish him all the very best in coming days. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.